Hey guys, welcome to my channel Cheerful Hearts. అనగనగా నది ఒడ్డున ఒక పెద్ద పాము జీవించేది. ఆ పాము ప్రతిరోజు పుట్ట నుండి బయటకు వచ్చి సమీపాన ఉన్న చెరువులోని కప్పల్ని తినేది. కొన్నాళ్లకు ఆ చెరువులో కప్పలన్నీ అయిపోయాయి. ఆకలి బాధ పడలేక పాము ఆహారం కోసం దగ్గరలో ఉన్న అడవికి బయలుదేరింది. అక్కడ కూడా దానికి ఆహారం లభించలేదు. పాము ఆకలితో వస్తుంటే గడ్డి పొదల నుండి మంటలు చెలరేగాయి. పొదల నుండి మంటలు నలువైపులా వ్యాపించడంతో పాము వెళ్ళడానికి దారి లేదు. ఆ మంటల మధ్య పాము ఇరుక్కుంది. ఇంకా తనకు చావు తప్పదని పాము కంగారు పడింది. తనని కాపాడమని పాము కేకలు వేసింది. ఇంతలో అటుగా వెళ్తున్న ఒక మనిషి ఆ కేకలు విని ప్రమాదంలో ఉన్న పాముని చూసి జాలిపడ్డాడు. వెంటనే తన సంచిని ఆ మంటల్లోకి విసిరాడు. నాగరాజా, నువ్వు ఈ సంచిలోకి రా. నేను కర్ర సహాయంతో నెమ్మదిగా సంచిని మంటల్లో నుండి లాగి నిన్ను రక్షిస్తానని చెప్పాడు. అతడు చెప్పినట్లే పాము సంచిలోకి వెళ్ళింది. ఒక కర్ర సహాయంతో సంచిని నెమ్మదిగా మంటలు తగలకుండా బయటకు తీసి పాముని కాపాడాడు. ఆపదలో ఉన్న పాముని రక్షించినందుకు అతడు చాలా సంతోషించాడు. ఆ ఆనందం ఎంతోసేపు నిలవలేదు. వెనుతిరిగి చూస్తే పాము పడగ విప్పి బుసలు కొట్టింది. అతనికి భయమేసి, ఇదేమిటి నాగరాజా, నేను నీ ప్రాణాలు కాపాడాను, నాపైనే బుసలు కొడతావా అని ఆవేదన చెందుతూ అడిగాడు. నీ జాతి ధర్మం నువ్వు చూపావు, నా జాతి ధర్మం నేను చెయ్యాలి కదా అని అంది పాము. అతనికి చేసేది ఏమీ లేక పరుగులెత్తాడు. పాము అతన్ని వెంబడించింది. ఆ సమయంలో అతనికి ఒక గాడిద ఎదురొచ్చింది. ఏంటి, ఎవరో రాక్షసుడు నిన్ను వెంటాడుతున్నట్లు ఎందుకా పరుగు అని గాడిద ప్రశ్నించింది. రాక్షస స్వరూపంలో ఉన్న పాము నన్ను వెంటాడుతుంది అన్నాడతడు. ఇంతలో పాము అక్కడికి వచ్చి బుసలు కొడుతూ ఆగింది. అతడు జరిగిందంతా గాడిదకి చెప్పాడు. మీరే న్యాయం చెప్పండి, రక్షించిన నన్ను చంపాలనుకోవడం పాముకి ధర్మమా అని అడిగాడు. పాము గాడిద వైపు చూసింది. పాముకి వ్యతిరేకంగా మాట్లాడితే తన ప్రాణానికి ముప్పు వస్తుందని గాడిద భావించింది. వెంటనే గాడిదకి ఒక ఉపాయం తోచింది. ఏదైనా కళ్ళతో చూస్తేనే గాని నేను నమ్ముతాను.
ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది నాకు మీరు కళ్ళకి కట్టినట్లు చూపించండి. అప్పుడు నేనే న్యాయం చెప్తాను అంది గాడిద. అందరూ కలిసి మంటల వద్దకు వచ్చారు. పాముని మంటల మధ్యలో వేసింది గాడిద. మంటల సెగకు పాము కేకలు పెడుతూ, ఇంత క్రితంలా సంచిని వేయి అన్నది పాము. అతడు సంచిని వెయ్యబోయాడు. నీకు వెర్రి పట్టిందా? ఆ సంచిని మంటల్లో వేయకు. సాయం అనేది కృతజ్ఞతా భావం ఉన్న వాళ్ళకే చెయ్యాలి, లేదంటే మనకే ముప్పు కలగవచ్చు అని అంది గాడిద. అప్పుడు అతనికి అంతా అర్థమైంది. తన ప్రాణాలు కాపాడినందుకు గాడిదకి కృతజ్ఞతలు చెప్పాడు. ఇద్దరు ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. మంటలు చెలరేగడంతో పాము అందులో తగలబడి మాడి మసైపోయింది. ఈ కథ యొక్క నీతి, మనం చేసే సహాయాన్ని ఎవరైతే గుర్తు పెట్టుకుంటారో వాళ్ళకే మనం సహాయం చేయాలి, లేదంటే అదే మనకు కీడు చేస్తుంది. Thanks for watching guys. Please like, share and subscribe to my channel.